బ్రెస్ట్ క్యాన్సర్ అంటాం.
అంటే ఎలా తెలుస్తుంది అసలు ఒక గడ్డన బ్రెస్ట్ దగ్గర ఒక గడ్డ?
యా. సో పర్లేదు.
ఎందుకంటే సారీ అండి, ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అట్లీస్ట్ మన దగ్గర రేపు, అబ్యూజు, ఇంటిమసీ, అసాల్ట్ ఇంత ఈజీగా వాడతాం. బ్రెస్ట్ అన్న పదాన్ని వాడటానికి, ఇలా ముట్టుకొని చూడటానికి కూడా మనం ఇబ్బంది పడతాం. అది మారాలి కదా?
చాలా ట్యాబు ఉంది బ్రెస్ట్ గురించి మాట్లాడడానికి. మీరు చెప్పింది అబ్సల్యూట్లీ కరెక్ట్. సో ఇలాంటి మీరు ఇందాక అడిగింది symptoms and signs of breast cancer, అసలు ఎలా తెలియాలి బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అంటే, మోస్ట్ కామన్గా మనకు ఆడవాళ్ళు మన దగ్గరికి వచ్చేది గడ్డతోటి.
ఓకే, ఎక్కడ ఉంటుంది?
ఇదే బ్రెస్ట్లో ఎక్కడైనా ఉండొచ్చు.
ఈ పార్ట్లోనా? ఎక్కడ? ఎలా తెలుస్తుంది?
సో అందుకని రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. ఒకప్పుడు మనకి షుగర్ ఇంతమందికి ఉండేది కాదు. అప్పుడు ఏదో యూరిన్ ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళడం వల్ల, లేకపోతే ఏదో ఇన్ఫెక్షన్ రావడం వల్ల అప్పుడు షుగర్ బయటపడేది. బట్ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, మనమే యాక్టివ్గా షుగర్ని వెతుక్కుంటున్నాం, ఉందా నాకు ఉందా అని టెస్ట్ చేసుకుని చూసుకుంటున్నాం.
అవును.
సిమిలర్లీ మనం ఈ సిమ్టమ్స్ అన్నీ వచ్చేదాకా బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కూడా వెయిట్ చేయకూడదు. We have to do regular checkups. ఎలా? ప్రతి మంత్ మన చేత్తో మనం బ్రెస్ట్ని మొత్తం తడిమి చూసుకోవాలి. 2 స్టెప్స్ ఉంటాయి, దాన్ని బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం. అద్దం ముందు నుంచుని ఫస్ట్ చేతులు రెండు పక్కన పెట్టుకొని రెండు బ్రెస్ట్ సిమిలర్గా నాకు ఇంతకుముందు ఉండేలానే ఉన్నాయా, లేకపోతే ఒకటి ఏదైనా పెద్దగా ఏమైనా అయిందా, లేకపోతే బయటికి ఉబ్బి ఏదైనా గడ్డలాగా కనిపిస్తుందా, నిప్పులు ఏమైనా లోపలికి వెళ్ళిపోయిందా, నిప్పుల్ రిట్రాక్షన్ అంటాం, రీసెంట్ ఆన్సెట్ నిప్పుల్ రిట్రాక్షన్.